ఎంత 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 చెప్పినారు ఒకటి?
ఒకటే ఈ రెండు నలభై వేలు, అది పదమూడు వేలు.
ఇవి రెండు నలభై వేలా? ఇది పదమూడు వేలు. ఎంత చెప్తున్నా జత? ఎంత చెప్పినావా? నీ రేట్ చెప్పు అంతే, నీ రేట్ చెప్పు అంతే.
కాదు రేటు అంటే చెప్పు.
జత పదమూడున్నర, పదమూడున్నర జత.
పదమూడున్నర. ఐదు మళ్ళీ ఐదు ఎన్ని పది ఉన్నాయి.
పన్నెండున్నర జత.
ఐదా పన్నెండున్నర చేసుకో.
పెద్ద జత జత ఎట్లా చెప్పినావు?
పద్నాలుగు వేలు.
పద్నాలుగు చెప్పినావా? చెప్తే జత జత ఎట్లా చెప్తివే?
చెప్పేది పద్మూడుకి అడుగుతున్నారు.
నువ్వు చెప్పింది నువ్వా తక్కువే చెప్పినావే.
పద్నాలుగు. ఇంకేం ఆటకి రాలే.
ఆడిగే పదమూడు అడుగుతున్నారా? ఇంకా దగ్గర కూడా ఏందో మాట్లాడి ఇచ్చేయాలి కొడతా మళ్ళా. మళ్ళా వాడు వెళ్ళిపోతే మళ్ళీ ఆడని చూసుకుని వెళ్ళిపోతాడు మళ్ళా. అది ఏ ఎట్లా చెప్పినారు జత?
అదే కదా.
అయిపోయినాడు పెద్ద అయిపోయినా.
ఎంత నీళ్ళు ఎవరో ఒకరు ఏంది కానీ ఎంత చెప్తివే?
పదహారు వేలు చెప్తాడు చూడు.
పదహారు చెప్తున్నావా? పదహారు పదహారు
మళ్ళీ వాట్సాప్లో వస్తాను జీవాలు.
ఇవి రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు చెప్పినాను.
ఇరవై నాలుగా మేకపోతులేనా?
ఓ పోతూ పొట్లు
ఒక పోతు పెట్టి ఇరవై నాలుగు పిల్లలు. ఎట్లా చెప్తే జత?
పిల్లలు ఉన్నాయినా?
అన్ని పిల్లలే, పెద్ద వద్దులు.
పిల్లలు
పిల్లలు చెప్పు, పిల్లలు ఎట్లా చెప్తివే?
పిల్లలు తొమ్మిది వేలతో చెప్తున్నా.
పిల్లలు తొమ్మిది వేలు కరెక్టే చెప్పినావు, ఎక్కువ చెప్పకుండా.
పిల్లలు కదా తొమ్మిది వేలే.
ఇవే ఇవి
గొర్రెలు ఉన్నాయి, ఐదు గొర్రెలు ఉన్నాయి.
ఐదు గొర్రెలు. అవి ఎట్లా?
ఏడు వేలు ఏడు వేలతో చెప్తున్నా.
ఒకటి ఏడు వేలు.
పదమూడు వేలు.
పదమూడు చెప్పినావా? ఏమే పదమూడు తక్కువే చెప్పినావా? పదమూడు వేలు అండి తక్కువ. ఏనా మేకపోతుంది?
పంతొమ్మిది వేలు చెప్తానా?
మేకపోతావా? ఇవి రెండు
ఈ రెండు ఇరవై తొమ్మిది చెప్తాను.
ఇరవై తొమ్మిది. ఎట్లా చెప్ತೀరి జత? నా ఎట్లా చెప్తివి?
అయ్యా హలో రవి, ఎట్లా నువ్వు చెప్పని ఏం చెప్పేది ఏమి నీవేం పోతుంది ఏమన్నా?
ఏం చేయలే చెప్పండి. ఏంది కూడా ఊరికే ఏ మా ఎంత చెప్పినాడా?
ఆరు ఆరున్నర ఆరున్నర.
ఆరున్నర ఒకటి అంటే పదమూడు జత.
ఉన్నది ఇచ్చిన ఓనికనే ఇచ్చిన నీకు ఇంకా ఆడన్నా నీకు జోబీలో అన్నా ఓనికనే ఇచ్చిన పొద్దున్నే నా దగ్గర అట్లుండదు. నేను అట్లా అనలే, నేను అట్లా అనలే, నేను అట్లా అనలే. వ్యాపారం నువ్వు పది రూపాయలు బతకాలని వ్యాపారం చెప్పేది, అమ్ముకోవాలని చెప్పిన నేను ఆడ వ్యాపారం సచ్చే జీవం కాదన్నది వ్యాపారం.
ఇది ఎట్లా చెప్తున్నా?
అది
పద్నాలుగా?
పదహారున్నర.
నువ్వు ఇంకా మేలు నువ్వే ఒకటి పదివేలు చెప్పు వస్తారు అలా గొడవల్లో.
పదహారున్నర. పదహారున్నర.
ఈడొచ్చాను మనం.
చెప్తుంది జత పన్నెండు వేలు. పన్నెండా? పన్నెండు వేలు జత నేతవి. అంతా ఒక ఎనిమిది కేజీలు పడవచ్చు కదా? ఎనిమిది కేజీలు మాంసం పడవచ్చు. పన్నెండు వేలు జత. నా ఎట్లా చెప్తున్నా?
ఇదే పదమూడున్నర.
పదమూడున్నర. నేత పొట్టేళ్ళు అన్నీ మొత్తం. అవి అవి ఇవేనా? అన్నీ అవేనా? ఎట్లా జత ఇప్పుడు?
ఇవే పదమూడు వేలు.
పదమూడు వేలు జత నేత పొట్టేళ్ళు. ప్రస్తుతం ఇతని దగ్గర ఎప్పుడూ ఉంటాయి. మీకు కావాల్సిన వాళ్ళు ఇతని నంబర్ చెప్తాడు, మీరు వాళ్ళకి కన్సల్ట్ కావచ్చు. నంబర్ చెప్పనా?
Seven zero one nine seven zero four two eight five.
O two eight five. పేరు Chandramohan.
Chandramohan Reddy.
ఇతని దగ్గర ఎప్పుడూ స్టాక్ ఉంటాయి. మీకు కావాల్సిన వాళ్ళు ఇతనికి ఫోన్ చేస్తే కన్నా ఆయన మీకు
వారం వారం ఇస్తా, రీజనబుల్ రేట్ ఇస్తా.
ఇస్తాడు. ఎట్లా చెప్తుంది జత?
ఇరవై ఆరు వేలు.
ఇరవై ఆరు వేలు. భారీ సైజు పొట్టేళ్ళు ఇరవై ఆరు వేలు. అలా ఎట్లా చెప్తివా? పదమూడు. పదమూడు వేలు చూడండి. గొర్రెలేనా? బుడుగులు కదా? ఎట్లా చెప్తివి బుడుగులు?
పన్నెండు వేల ఐదు నూరు.
పన్నెండు వేల ఐదు నూరులు. అది కూడా అదే రేటేనా?
అదిలే
అది లే, ఇవి చిన్నవే.
చిన్న ముక్క.
ఎట్లా చెప్తివి మూడు? మూడు ఒకటి ఒకటే మూడా? మూడు ఎంత చెప్తివే? నలభై ఎనిమిదే. నలభై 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 వేలు చూడండి. మూడు పెద్ద సైజు పట్టండి. చెప్తేనా? బా బోడి పట్టండి సూపర్గా ఉన్నాయి. ముప్పై చెప్తివా? ముప్పై ఐదు వేలు చూడండి. బోడి పొట్టెళ్ళు చాలా భారీ సైజు పొట్టెళ్ళు. ఇవి రెండు భారీ పొట్టెళ్ళు.
పట్నా పదహైదున్నర చేసి. లేదయ్యా, పదహైదున్నర నీకు నచ్చితే చూడు.
వీళ్ళు ఎంత వాళ్ళు ఎంత చెప్పి?
పదిహేడు వేలు చెప్పినారు.
పదహైదున్నరకు అడిగినావా? పద్ధతి
పదహైదున్నర.
బోడి పొట్టే బాగుంది, తీసుకో, బాగుంది. పదహారు వేలు ఒక్కొక్కటి. బాగున్నాయి. ముప్పై ఆరా?
ముప్పై ఆరు వేలు చూడండి, రెండు రెండు ముప్పై ఆరు వేలు భారీ సైజు పొట్టేళ్ళు ముప్పై ఆరు వేలు. ఎట్లా చెప్తివా జత?
ఏనా ఇవే పదిహేను వేలు చెప్పిన.
ఎట్లా చెప్తివి? పదహైదు వేలు. పదహైదు వేలు ఎంత కడిగితే
ఇంకా పద్నాలుగు వేలు ఎనిమిది తక్కువ.
మళ్ళీ అడిగింటే ఏమి ఇంక దగ్గరలో ఉన్నారు కదా, పాగొట్టుకోవద్దు. వస్తే కదా అట్లా నూరు ఎట్లా తోసేసి ఇచ్చేస్తే బెటర్. ఎట్లా చెప్తివే జత?
పదహారు వేలు చెప్పినాను.
పదహారు పదహారు వేలు జత. అన్నా ఎట్లా చెప్తుంది జత? ఎట్లా చెప్తివే జత?
జత
ఎంత చెప్పినావు ఇది?
ఎప్పుడు?
ఇప్పుడు నువ్వు ఎంత చెప్తున్నావు అంటే
జత పదహైదు వేలు చెప్పిన.
పదహైదు వేలు అట్లా చెప్పండి. ఏంటంటే
వాళ్ళు యూట్యూబ్
అదే రేట్లు పెట్టేదానికి మార్కెట్లో. ఎట్లా చెప్పినారు జత? ఎంత ఎంత చెప్తే పెద్దయా?
పదిహేడు చెప్పి
పదిహేడా? పదిహేడు అంట చూడండి పొట్టెన్లు.
ఇరవై ఐదు వేలు చెప్పిన.
ఇరవై చెప్పినావా? కొన్ని భారీ ఉన్నాయి, కొన్ని తగ చిన్నవి ఉన్నాయి కదా. ఇరవై ఐదు వేలు చూడండి జత. జత
పదహైదు వేలు చెప్పినా.
పదహైదా? పదహైదు వేలు జత. చిన్న సైజు పొట్టేళ్ళు పదహైదు వేలు. సూపర్గా ఉన్నాయి అన్నీ.
ఓ
ఎంత ఎంత ఒకటే ఎన్ని?
లక్ష పదివేలు చదువుతు బా. అన్నీ ఐదు పదివేలు.
ఐదు లక్ష పదివేలు. చూడండి భారీ సైజు పొట్టేళ్ళు ఇవి. కొమ్ములు చూడండి. లక్ష పదహైదు వేలు ఐదు పొట్టేళ్ళు. పిల్లలు అంతా ఒక ఆరు నెలల పిల్లలా?
ఒకటోది ఆరు నెలలు లేవు,
ఆరు నెలలు ఆరు నెలలు ఐదు నెలలు
మూడు నెలలే, మూడు నెలలు మూడున్నర నెలలు అట్లా.
పొట్టేళ్ళా అన్నీ?
అన్ని పొట్టెళ్ళే.
ఎంత చెప్తావు జత?
పదిన్నర చెబుతాండ.
పదిన్నర. పదిన్నర అంటే నీకు ఎంతగా అడిగిరా?
అడుగుతున్నారు ఏడు వేల ఏడు వేల నన్ను ఐదు నూరు అడుగుతున్నారు
ఎంతకో? ఏడు వేల నాలుగు వందలు. మరీ తక్కువే కదా.
అడుగుతున్నారు.
ఇవెట్లా చెప్తివా? ఇవెట్లా చెప్తివా?
ఈ పదమూడు వేల ఆరు వందలు చెప్పు.
పదమూడు వేల ఆరు నూరులు జత. నెల్లూరు జోడిపి ఎట్లా చెప్పినారు జత?
మనకు వచ్చిందప్ప, మనకు వచ్చింది, మనకు వచ్చింటే
ఎంత ఎంత చెప్పినా నువ్వు? ఎంత చెప్తావు పెద్ద?
ఎంతో చెప్తే ఎంత చెప్తే
వాళ్ళు ఇరవై నాలుగు అంటే మీరు ఎంత చెప్ತೀరి? ఇరవై ఏడా?
ఇరవై ఆరున్నరే చెప్తే
ఇరవై ఆరున్నర చెప్పినావా? ఇరవై నాలుగు వాళ్ళు అడుగుతున్నారా?
వాళ్ళు నాలుగు అడుగుతున్నారు.
నెల్లూరు జుడిపి, నెల్లూరు జుడిపి కదా ఇదే? అదే నెల్లూరు జుడిపినా? నెల్లూరు జుడిపినా అదే?
కాదు, కర్ణాటకదే.
కర్ణాటకదే. ఎట్లా చెప్పినావు జత?
ఇంకా అడుగుతున్నాను.
మన అయిపోనా అన్నా? నమస్తే. ఏం కనపడలే నడవనా?
కదిరి రాలా నువ్వు అంగల్లోనా?
రాలేదా? యాది నెల్లూరు?
నెల్లూరు జుడిపిలో.
ఎట్లా చెప్తివే?
ఇవా ముప్పై రెండు వేలతో చెప్తానా?
ముప్పై రెండు వేలు. ఎందుకు ఇట్లున్నాయి ఇవి? వేరే మా టైప్ ఉన్నట్లున్నాయా నెల్లూరు జుడిపి అయినా కూడా కదా?
ఏ- ఏ రేట్ టైప్ అంటే
అంటే అది అది వేరే ఇది వేరే ఉన్నాయి అని.
అంటే క్రాసు. ఇప్పుడు క- మనుషులందరూ ఒకే రకంగా ఉండరా? ఒకడు సుట్టదాలు పుట్టిండోడు క్రాస్ పడి ఉంటాడు, పూని పుట్టినోడు కొంచెం లెక్క ఉంటాడు.
దీనిలో ఏమైనా వెరైటీ ఏమైనా వచ్చిందేమో, లేకుంటే మార్చిపోయింటాయి అంతే. అది మార్చిపోయినాయి అంతే.
ఇవి లోపల మేస్తాయి, అవి బయట మేస్తాయి, ఇవి లోపల మేస్తాయి.
వా ఆహా అట్లా.
అది కథ.
సరే సరే. జత ఎట్లా చెప్పినావా? పద్నాలుగు వేలు. అన్నీనా ఇవే పద్నాలుగు వేలు. ఎట్లా చెప్తే పెద్ద జత? ఇరవై రెండు చెప్పినావా? ఇరవై రెండు వేలు చూడండి జత. ఎట్లా చెప్తిరే?
పద్దెనిమిది చెప్పినాము.
పద్దెనిమిదిన్నర చెప్పినావా? ఎంత కడిగిరే?
పదహారు ఏడుకి అడుగుతారు, పదిహేడుకి అయితే ఇచ్చేస్తాం.
ఆహా ఇచ్చేయ్యా. మా దగ్గరికి వచ్చినప్పుడు వదలొద్దు, మళ్ళా వాళ్ళు తిరిగి వచ్చేవాడు ఏడన్నా కొనుక్కుంటాడు మళ్ళీ అది.
ఇచ్చేస్తావా? అదే ఇచ్చేసేదే. కొనుక్కొని ఏమి మనకి ఏమి
అయ్యా లేదు, కొంచెం దగ్గర ఉన్నప్పుడు పట్టుకోవాలా.
పట్టుకుందాం.
ఎక్కువ తేడా ఉంటే కన్నా పోయిరా చెప్పచ్చు.
వాడు ఎన్నూరు ఇస్తాడు, అప్పు పెడతా ఉన్నాడు.
అబ్బా ఏడలే చెప్తున్నా.
అందుకే అందుకే
జత బాగున్నాయి, చాలా భారీగా ఉన్నాయి.
ముప్పై ఐదు వేలు చెప్పు.
జత ముప్పై ఐదు. నెల్లూరు జోడిపి కదా?
నెల్లూరు చూడు.
నెల్లూరు జోడిపి భారీ సైజు పొట్టెన్లు ముప్పై ఐదు వేలు చూడండి రైతు రేటు. దీంట్లో ఇంకా ఏమన్నా తగ్గించేది ఉంటుంది కదా రేటుకి బట్టి
అంత ఇంత తగ్గి
తగ్గించేసి చెప్తారుపా.
ఇరవై రెండు ఇరవై మూడుతో చెప్పినా, ఇరవై ఒకటిన్నరకు అడుగుతున్నారు.
ఎట్లా చెప్తివా? ఇరవై మూడు చెప్పినారా? అడుగుతున్నారు. నీ లాస్ట్ రేటు
లాస్ట్ ఇరవై ఒకటికి అడుగుతున్నారు, ఇరవై ఒకటిన్నరకు వస్తే ఇద్దామనుంటారు.
ఐదు వందలు అట్లా ఇట్లా. ఎట్లా చెప్తున్నా? జత ముప్పై ఐదు వేలు చెప్పినారా?
ముప్పై ఐదు వేలు చెప్తున్నా. చెప్పినా అమ్మలారు ఫోన్, మేమేమి ఇరవై నాలుగో మూడో చెప్పినామనుకో,
ఇరవై నాలుగు ఇరవై మూడు చెప్తున్నారా?
అమ్మితే కదా.
వస్తారు, బాగుంది. ఎట్లా చెప్ತೀరా జత? ఏనా బాగున్నావా? ఎట్లా చెప్పినావా?
ఇరవై రెండు వేలు చెప్పిన.
జత ఇరవై రెండు వేలు చెప్పినాం.
ఇరవై రెండు చెప్పినావా? అడగలే.
పంతొమ్మిది వేల ఐదు వందలు అడిగినారు.
మళ్ళీ ఏదో నా దగ్గరకు ఉన్నప్పుడు ఏదో అడ్జస్ట్ చేసుకుని ఇచ్చేయకూడదా? మళ్ళీ పంపించేస్తావా?
ఏం
ఇంకా దగ్గరకు ఉన్నట్లే ఒక ఐదు వందలు అట్లా ఇట్లా మాట్లాడి ఇచ్చేయాల.
కరెక్ట్, ఐదు వందలు అటు ఇటు ఇచ్చేకి సరిపాలే. ఐదు వందల కాడ ఎనికి పోయినారు.
ఎంత పడుతుంది చెప్పు? పన్నెండు కేజీలు పడుతుంది. పన్నెండు కేజీలు అట్లా పడుతుంది.
పడుతుంది.
పన్నెండు కేజీలు పడుతుంది.
ఇరవై ఇరవై పద్దెనిమిది పని కాదు.
పన్నెండు కేజీలు ఏంది, పదహైదు కేజీలు పడతాయి. యాభై ఎత్తుకున్నా కానీ
యాభై ఎత్తుకున్నా.
ఆహా, అట్లా అట్లయితే కొంచెము అవును అవునులే,
పదహైదు కేజీలు మాంసానికే పడతాయి. పదహైదు పదహారు కేజీలు మాంసానికే పడతాయి.
అవును అవును. ఎట్లా ఎట్లా చెప్తివే జత? ఎట్లా చెప్తివే? నీకు తెలీదా? చెప్పప్పా, నీకు చెప్పిండే రేటు చెప్పు. అంత ఏంది దానికి? ఏది ఏమి అంత ఖచ్చితంగా పదహారు చెప్తిరా? అవునా, పదహారు చెప్పినారా? లేదా పదహారు. ఎట్లా చెప్తున్నా జత? నా జత ఎట్లా చెప్తివే?
ఇరవై ఐదు వేలు చెప్పినాను.
ఇరవై చెప్పినావా? ఇరవై ఐదు వేలు చూడండి, భారీ సైజు పొట్టెండ్లు ఇరవై ఐదు వేలు. ఎట్లా చెప్పినాడు జత? ఎట్లా?
పదిహేడు వేలు.
పదిహేడు.
పదిహేడు
తక్కువే చెప్పినాడా? కొంచెం తక్కువే ఉంది.
తక్కువ.
అక్కడికి ఇక్కడికి టాలీ చేస్తే ఆయన ఇరవై చెప్తాన్నాడు. ఇదే నెల్లూరు జోడిపి భారీ సైజు పొట్టెండ్లు ఏం రేట్ చెప్పినారా? పెద్ద ఏం రేట్ చెప్తే పెద్ద?
ఇవే ముప్పై రెండు ముప్పై ఒకటి.
ముప్పై రెండు చెప్పినావు. ముప్పై రెండు వేలు చూడండి, భారీ సైజు నెల్లూరు జోడిపి.
నెల్లూరు.
నెల్లూరు జోడిపి
జత పద్నాలుగున్నర.
పద్నాలుగున్నర. చిన్న సైజు పొట్టెండ్లు పద్నాలుగున్నర జత. నెల్లూరు జోడిపి ఏం రేట్ చెప్తే పెద్ద?
ఇరవై ఐదు అన్నారు చెప్తే.
ఇరవై ఐదున్నర చెప్పినావు. నెల్లూరు జోడిపి ఇరవై ఐదున్నర జత. ఎట్లా చెప్తున్నా జత? ఎట్లా చెప్తివే నా? ఎట్లా చెప్తివే? ఇరవై ఐదు వేలు. ఇందో మన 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 పొట్టలేనా అవి? మన ఏరియావేనా
మన ఏరియా.
అవి? పొట్టెండ్లు ఇవన్నీ
ఇరవై ఆరు చెప్తాను.
ఇరవై ఆరా? ఇరవై ఆరు చూడండి ఎర్ర పొట్టెండ్లు. యా ఊరు ఉన్నవి?
తెలిసిన వాళ్ళు.
వెలిచలంలో. మన మన పక్కన ఇవేలే అన్నీ ఎర్రగానే ఉంటాయి. వెలిచలంలో ఇరవై ఆరు వేలు జత. పొట్టెన్లో ఎర్ర తెల్ల పొట్టెన్లు యా యా యాభై అవి
ఇది చాక్వెళ్తాను తుర్కేష్పల్లినా అన్నీ నాటి నాటి బన్ను రెండు మిక్సింగ్
నాటివి అవి. నేను నెల్లూరు చూపినట్టున్నాయా? కాదు కదా, అవి ఉన్నాయా?
ఉండ అవి ఉండ మిక్సింగ్.
ఎట్లా చెప్తే జత?
జత చెప్తే ఇరవై నాలుగు వేలు చెప్తా.
ఇరవై నాలుగు వేలు. ఇరవై నాలుగు వేలు తక్కువేనే.
నా ఫోన్ నెంబర్ తీసుకో, ఎప్పుడు ఎనీ టైం ఉంటాయి జోల.
ఇరవై నాలుగు వేలు ఈయన దగ్గర ఎప్పుడూ ఉంటాయి, పెద్ద పెద్ద పొట్టెళ్ళు ఉంటాయి. ఆ నెంబర్ చెప్తాడు, నోట్ చేసుకోండి.
Three triple six seven five six four six.
ఆ, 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 ఎవరు?
Ravikumar అని, తుర్కేష్పల్లె, చాకల్ దగ్గర, కర్ణాటక.
తుర్కి ఏడది? సాక్వేల్ దగ్గర, కర్ణాటక. ఆ, అయితే ఆ, మీది మీకు ఫోన్ చేస్తే మీరు జీవాలు ఎప్పుడు ఉంటాయా?
ఎప్పుడు ఎనీ టైం ఉంటాయి జీవాలు, ఎప్పుడు ఉంటాయి.
ఆ, ఇది ఆ, ఆడ మా- మా- మా ఇది జరుగు సంత అది ఎప్పుడు అది?
చెల్లూరు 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 ఎప్పుడు ఉంటాయి చెల్లూరు ఉంటాయి.
చెల్లు సంతలో ఉంటావా నువ్వు? వ్యాపారం అది?
శుక్రవారం.
శుక్రవారం. నెల్లూరు జోడిపి ఏం రేట్ చెప్తున్నా? జత ఎంత చెప్తివి?
జత ఇది ఇరవై ఏడు చెప్పిన.
ఇరవై ఏడు వేలు చూడండి, నెల్లూరు జోడిపి ఒకటే సైజు పొటెన్లు. ఎవరు?
అంగళ్ళు, మదనపల్లి.
అంగళ నుంచి వచ్చినారా? మళ్ళీ చాలా దూరం అక్కడే ఆ మార్కెటే బాగుందే.
అది శనివారం శనివారమే కదా.
శనివారం అదే. నేను వస్తానా అడుగుతా వస్తాంట.
అవునా?
ఎంత చెప్తున్నా జత? జత ఎంత చెప్తివా?
పదహారు వేలు చెప్పినావునా?
పదహారు వేలు చెప్పినావా? పదహారు వేలు నెల్లూరు జోడిపి పొటెన్లు. తక్కువే చెప్పినాడు.
తక్కువేనా?
అయ్యా, నేను లాస్ట్ ఎంత ఎందుకు చెప్తావు నువ్వు? ఎంత గీయాలనుకుంటున్నావు?
ఓ పది వేలు పద్నాలుగు వేలున్నర మధ్య తెచ్చేద్దాం అనుకున్నా.
ఇచ్చేస్తా. ఓకే. ఇవి జత
ఇవే చెప్పు.
ఇది ఎంత చెప్తివా?
పంతొమ్మిది వేలు చెప్తాడా?
జత పంతొమ్మిది.
ఎంత కోటి వెళ్ళే పంతొమ్మిది వేలు.
ప- పొట్టెన్లు మాత్రమే పంతొమ్మిది వేలు. నెల్లూరు జోడిపి ఏం రేట్లు చెప్తివా?
ఏం రేట్ అడిగావా?
ఏం ఇవి అడగరా?
ఇరవై నాలుగు వేలు చెప్తున్నాం.
ఇవి దీనికి ఎంతమంది వస్తారో తెలుసా? నెల్లూరు జుడిపికే మార్కెట్ ఉండేది. ఆ.
ఇరవై ఐదు వేలు చెప్తా అంటే ఎవరు అడగలా.
ఇరవై ఐదు చెప్పినావా జత? ఇరవై ఐదు వేలు అయితేనా? ఫోన్లే, తక్కువే చెప్పినావే.
చెప్పరా.
కరెక్ట్ చెప్పాలా దీంట్లో? వాడు వాడు ఆడ ఉన్నారు, వాడు అడిగితే కన్నా ఇటు పంపించేదానికి.
కరెక్టేనప్పా.
అంతే కదా.
ఆ, మళ్ళీ నువ్వు తక్కువ చెప్తివి, నాకేమో వాడు వచ్చి నాకు ఎక్కువ చెప్తే కన్నా వాడు ఫోన్ చేస్తాడు, ఏంది ఏ- ఎట్లా నీకు పంపిస్తావు అంటాడు. అదే ఆ?
నువ్వు నీ నువ్వు
ఇరవై ఐదు వేలు చెప్పినాము, ఎవరో రమ్మను.
రేట్లు మాత్రం మీ రేట్లు కరెక్టే చెప్పాలా రైతుల రేట్లు.
ఇరవై ఐదు చెప్పినాము.
ఇరవై చెప్పినావా? లాస్ట్ రేటు
లాస్ట్ అంటే ఇంకో నూరు ఎన్నూరు తక్కువ అయితే ఇస్తాం.
రెండు నూరు నిన్నూరుకి ఆడ తక్కువ అడగరు వాళ్ళు. ఎలా నువ్వు ఇరవై చెప్తే వాడు నువ్వు ఇరవై మూడుకి అడుగుతారు.
వేలు వేల మీదనే తగ్గుతాయి.
ఆ.